ఫ్రెండ్, జనరల్గా మనము మొబైల్ని ఛార్జ్ చేయడానికి Power Bank కొనుక్కుంటూ ఉంటాం కదా. అయితే unix కంపెనీకి చెందిన UX1522 ఈ పవర్ బ్యాంక్ని మనం యూజ్ చేసినట్టయితే ల్యాప్టాప్ని కూడా ఛార్జ్ చేసుకోవచ్చు. ఇది ఒక 100 వాట్స్ PD charger. చాలా మంచి మంచి ఫీచర్స్ ఉన్నాయి. ఫస్ట్ బాక్స్ నుంచి అయితే దీన్ని బయటికి తీద్దాం. వావ్, చూడండి, చూడడానికి డిజైన్ అనేది చాలా యూనిక్ ఉంది. పవర్ బ్యాంక్ లో రెండు టైప్ సి పోర్ట్స్ ని ప్రొవైడ్ చేస్తారు. ఒక USB port ఉంది, ముందటి వైపు ఒక డిజిటల్ డిస్ప్లే ఉంది. ఇది పవర్ ఆన్ బటన్. సో దాంతోపాటు దీనిలో మనకు డిజిటల్ డిస్ప్లే, స్మార్ట్ చిప్ ని కూడా ప్రొవైడ్ చేశారు. ఒకసారి ల్యాప్టాప్ మొబైల్ కి ఛార్జ్ చేసి చూద్దాం మనం. ఫ్రెండ్స్, దీనిలో మనకు up to 100 watts fast charging technology ఉంది. దాని కారణంగా మన మొబైల్, ల్యాప్టాప్ చాలా ఫాస్ట్ గా ఛార్జ్ అయిపోద్ది. ఇది నాకు చాలా బాగా నచ్చింది. ఇక అంతేకాకుండా పైన మీరు డిస్ప్లే చూడొచ్చు. డిస్ప్లే పైన మనకు ఎంతసేపు ఛార్జింగ్ ఉంది, ఎంత ఛార్జింగ్ అయింది ఇది అనేది మొత్తం డీటెయిల్స్ అనేవి క్లియర్ కట్ గా పైన చూపిస్తున్నాయి. అంతేకాకుండా దీనిలో మనకు స్మార్ట్ చిప్ యూజ్ చేసిన కారణంగా ఓవర్ ఛార్జింగ్ ప్రొటెక్షన్ ఉంటుంది అన్నట్టు, ఓవర్ హీటింగ్ ప్రొటెక్షన్ ఉంటుంది అన్నట్టు. ఇది స్మార్ట్ ఫోన్ ని 0 to 50% just 20 మినిట్స్లో ఛార్జ్ చేసేస్తుంది. దీనికి 365 డేస్ వారంటీ కూడా ప్రొవైడ్ చేస్తారు. దీన్ని మీరు unix India వెబ్సైట్లో నుంచి కూడా పర్చేస్ చేసుకోవచ్చు. Thank you.